హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు మరొక వంటతో మీ ముందుకైతే వచ్చేసా. అందరూ బాగున్నారని కోరుకుంటున్నా నేను. ఈరోజు నేనైతే కంది పచ్చడి చేస్తున్నా. ఒక చిన్న టీ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కళాయిలో కందిపప్పు పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేపుకోవాలి కందిపప్పు. చాలా చాలా బాగుంటుందండి కంది పచ్చడి. ట్రై చేయండి మీరు కూడా. దోరగా సిమ్లో పెట్టుకొని గ్యాస్ వేపుకోవాలండి. చారులో కానీ పప్పు చారులో కానీ చాలా చాలా బాగుంటుందండి కంది పచ్చడి. ట్రై చేయండి మీరు కూడా. అవన్నీ కొంచెం దోరగా వేగిపోయింది కదా, ఇంకా మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అలానే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగో దోరగా వేగిపోయింది కదా, మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నా నేనైతే. వాతావరణం వల్ల జలుబు చేస్తుందండి, నాకు వాయిస్ క్లారిటీగా రావట్లేదు, సారీ ఏమనుకోకండి. ఒక 10 శనగిత్తల దాకా తీసుకున్నానండి, అవి కూడా కొంచెం దోరగా వేపుకున్నాను. నిన్న పండగ బాగా చేసుకున్నారు అందరూ, క్రిస్టమస్ పండగ. హ్యాపీ క్రిస్టమస్ అండి అందరికీ. ఆ శనగిత్తనాలు అయితే వేగిపోయినాయి, అవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఒక 8 ఎండుమిర్చి వేసుకొని వేపేసుకుందామండి. అందరికీ ఇప్పుడు ఈ వాతావరణం అసలు బాగాలే కదండి, బయట జలుబులు, జ్వరాలు, దగ్గు. మా పెద్దోడికి అయితే గొంతు నొప్పి అని చెప్పేసి వారం రోజుల నుంచి చంపుతున్నాడండి మమ్మల్ని అయితే. ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నాడో. అక్కడికి హాట్ వాటర్ పెట్టి ఇస్తూనే ఉన్నా, తాగుతూనే ఉన్నాడు. అయినా సరే పాపం వాడికి దగ్గనే తగ్గట్లే మా పెద్దోడికైతే. సరే అండి, ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం.
జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ ఇలా కంది పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నోటికి రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ట్రై చేయండి మీరు. దాంట్లోకి 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు 2 వేసుకున్నానండి. ఒక అర స్పూను సాల్ట్ వేసుకున్నానండి. చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చులే అన్నట్టుగా తక్కువ వేసుకుంటా నేను, మళ్ళీ ఎక్కువైతే మనం తీయలేం కదా, అందుకని తక్కువ వేసుకుంటా. సరిపోతే మళ్ళీ వేసుకొని కలుపుకుంటా. కొంచెం చింతపండు తీసుకోవాలండి, 2 రెబ్బల దాకా. చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నా. ఇంకా అన్నీ వేసేసుకున్నాం కదండి. మిక్సీ అయితే పట్టేసుకున్నా, అదిగోండి చూడండి అలా వచ్చింది. పట్టిన తర్వాత మామూలుగా మనకి శనగిత్తుల పచ్చడి ఎలా చేసుకుంటామో అప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ చేసేది భలే ఉండేది ఆ చట్నీ అయితే. ఇప్పుడు ఆ చట్నీ చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు రోట్లో నూరేది శనగిత్తుల పచ్చడి అని చెప్పేసి సూపర్ ఉండేది. ఆ గ్యాస్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లో తాలింపులు చిన్నులపాయ రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి అందులో. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర అయితే వేసేసుకుందామండి. కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు వేసుకున్నా కండి కొంచెం చిటికెడంత వింగ వేసుకుంటే చట్నీలు కానీ పప్పుచారు కానీ కూరలు కానీ సూపర్ ఉంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, అదిరిపోతాయి. ఇంగువ వేసుకుంటే మన ఒంటికి కూడా చాలా మంచిదండి ఇంగువ వాడితే. తాలింపు అయితే రెడీ అయిపోయింది.
చట్నీ అయితే అందులో వేసేసుకుంటున్నా. వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకుంటే అసలు సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది కంది పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే అప్పటికప్పుడు వేసుకుని కలుపుకొని తింటే బాగుంటుంది చాలా. చూడటానికైతే కలర్ఫుల్గా బాగుంది చట్నీ, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా జ్వరం తగిలినప్పుడు కానీ నోరు ఎప్పుడన్నా బాగలేకపోయినప్పుడు మాత్రం ఇది చేసుకుని తింటా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. పప్పుచారులో బాగుంటుందండి చట్నీ నంచుకొని తింటే. చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడటానికి మాత్రం చాలా చాలా బాగుంది. మా వీడియోస్ ఎవరైనా లైక్ చేయండి అండి. కొత్తగా చూసే వాళ్ళైతే చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో, నోరూరిపోతుంది. కామెంట్ చేయండి అండి నేను ఎలా చేశానో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అందరికీ.